అందరికీ నమస్కారం. నేను Kandagatla Swamy పద్మశాలి, అధ్యక్షులు అఖిల భారత పద్మశాలి సంఘం, హైదరాబాద్. మార్చి ఎనిమిది తొమ్మిదిన జరిగే పదిహేడవ అఖిల భారత ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభల విషయం గత మూడు నెలల నుంచి అన్ని ప్రాంతాలు తిరుగుతూ భారతదేశం మొత్తం పర్యటన చేస్తూ మరి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలు కూడా మేము అందరినీ ప్రేరేపిస్తూ ఈ మహాసభలకి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. మరి దానికి సన్నాహక కార్యక్రమాలు చేస్తున్నాము. మరి మీరు కూడా ప్రతి పద్మశాలీయుడు కూడా విధిగా బాధ్యతగా ఈ యొక్క మహాసభలకి హాజరై మరి మన కష్ట నష్టాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి మరి మాన్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం వారు హాజరవుతున్నారు. వారితో పాటు అనేక మంది బీసీ మంత్రులు, ఇతర మన పద్మశాలి మంత్రులు, ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. మరి ప్రతి పద్మశాలి బిడ్డడు తప్పనిసరిగా ఈ యొక్క మహాసభలకు హాజరై మన బాధ్యతగా మీరు మాకు చేయూతనిస్తూ మహాసభలను దిగ్విజయపరచడానికి మీ వంతు కృషి సల్పాలని నేను మనసా వాచ మిమ్మల్ని వేడుకుంటూ జై మార్కండేయ, జై పద్మశాలి.